న్యాయం కావాలని తలుపుతట్టే ప్రతి ఒక్కరికి దానిని అందించడమే న్యాయ వ్యవస్థ ప్రధాన ఆశయమని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బట్టు దేవానంద్ అన్నారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలోని లా కాలేజీలో జస్టిస్ రామస్వామి మెమోరియల్ స్మారకోపన్యాసం ఆయన చేశారు. కార్యక్రమంలో జస్టిస్ రామస్వామి చిత్రపటాన్ని ఆవిష్కరించారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారతదేశానికి గుర్తింపు తెచ్చింది రాజ్యాంగమని, దాని స్ఫూర్తి న్యాయ వ్యవస్థలో ప్రతి చర్యపై ఉంటుందని దేవానంద్ అన్నారు. న్యాయ విద్యను అభ్యసించే వారంతా ఈ అంశాలను దృష్టిలో పెట్టుకోవాలని సూచించారు. తాను న్యాయ విద్యను అభ్యసిస్తున్న సమయంలో ఎదురైన అనుభవాలను విద్యార్థులతో ఆయన పంచుకున్నారు.
ఈ లా కాలేజీతో నాకు చాలా అనుభవం ఉంది. నేను మా ఊళ్ళో గుడివాడలో డిగ్రీ చదివి ఆంధ్ర యూనివర్సిటీలో లా చేరినాక అప్పుడు దాకా Telugu medium students, first time లాలో ఇంగ్లీషు. అక్కడ కూర్చుంటే ఇక్కడ మా సోమరాజు గారు, రాజేంద్ర ప్రసాద్ గారు వీళ్ళంతా చెప్తుంటే ఇంగ్లీష్ సినిమా చూస్తున్నట్టుండేది, ఏం అర్థమయ్యేది కాదు. పక్కోళ్ళు నవ్వితే మనం నవ్వుతాం, పక్కోళ్ళు సైలెంట్ ఉంటే మనం సైలెంట్గా ఉంటాం. అలా కూర్చున్న వాళ్ళం. ఇప్పుడు మొదటి నుంచి ఇంగ్లీష్ మీడియంలో చదువుకొచ్చిన వాళ్ళ పరిస్థితి వేరు. మీరు రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి తెలుగులో చదువుకుని వచ్చి అలా ఉండేది పరిస్థితి. అప్పుడున్న మంచి టీచింగ్ ఫ్యాకల్టీ ఉన్నారు. అందులో నాకు పాఠాలు చెప్పిన అందరూ ఇక్కడ ఉన్నారు, చాలామంది, ఇంకా చాలామంది లేరు. మంచి టీచింగ్ ఫ్యాకల్టీ ఉండటం వల్ల ఆ రోజు జస్టిస్ రామస్వామి గారు ఈ జ్యుడిషియరీలో అంత హైయెస్ట్ స్థాయికి వెళ్ళి అంత గొప్ప పేరు తెచ్చుకోగలిగిన, ఈరోజు నేను కనీసం మీ ముందు ఇలా నిలబడే స్థాయి నాకు వచ్చిన మంచి టీచింగ్ ఫ్యాకల్టీ ఉంటాం. మా టీచర్లు అందరికీ కూడా మేము ఎంతో రుణపడి ఉన్నాం.